ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది. ఇగో నలభై పిల్లలు ఉన్నాయండి.
ఏరు వ్యవస్థ కూడా ఏరు వ్యవస్థ.
ఇగో ఈ గంటకు నలభై పిల్లలు ఉన్నాయండి. ఇంకా సైడ్ పిల్లలు కూడా వస్తాయి, సైడ్ పిల్లలు కూడా వచ్చేటివి ఉన్నాయి. నాకు ఇలా మందు నాకు బాగా పనిచేసింది అయ్యా. ఇలా మందు నేను ఏ ఫెర్టిలైజర్లు కొనుక్కున్నా కానీ నన్ను దోపిడీ చేసింది. ఇలా మందు మటుకు నాకు బాగా పనిచేసింది. ఈ మందు వేసుకోండి, రైతులందరూ బాగుపడతారు. నేను ఒక పదిహేను ఎకరాల రైతుని, ఏటునారం ఇరసవర్లకు ఇష్టమూర్తి పదిహేను ఎకరాల రైతుని నేను అయ్యా.